బోధన్లోని 29వ వార్డులో టీఆర్ఎస్ అభ్యర్థి అస్రా జవారియా సుల్తానా గడప గడపకు వెళ్లి ప్రచారం చేయడం జరిగింది. తాను ప్రచారానికి వెళ్ళినప్పుడు గత ప్రభుత్వంలో వార్డు ఏమాత్రం అభివృద్ధికి నోచుకోలేదని చెప్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు తప్పిందని, పెన్షన్లను మొదలుకొని ఇందిరమ్మ ఇళ్ల వరకు ఏ ఒక్కటి కూడా వార్డులో నిర్మాణం చేపట్టలేదని, గత 5 సంవత్సరాల క్రితం ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉందని వారు అన్నారు. ఈ ప్రచారంలో పూజారి లింగం, జమీల్ సైబర్, పాల్వర్ సుజాత, నాగేష్, మల్లెపుల ప్రవీణ్, సోమశంకర్, డాక్టర్ అలియాన్, ఇంజనీర్ రియాన్, ములంగిరి శరత్, ప్రభుదేవ, మహ్మద్ అబ్దుల్ మజీద్ తదితరులు ర్యాలీలో పాల్గొన్నారు.
ఈ సంవత్సరం నుంచి కోరుకుంటున్నాం, 15 సంవత్సరాల నుంచి కోరుకుంటున్నాం. ఒక్కసారి మాకు అవకాశం ఇల్లి మీకు అందరు దండం పెట్టి ఇంత కాటేస్తే మేము చెప్తాము. అమ్మ కౌన్సిలమ్మ తో బాత్ కరో.
అమ్మ అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. My Asra.
Yeah थोड़ा वो निकाल के बात करना. యా సిలిండర్ అన్నారు, సిలిండర్ 500 అప్పుడే కట్ అయిపోయింది. ఓన్లీ ఇంత నడుస్తున్నది ఫ్రీ బియ్యము, బస్ ఒకటి ఫ్రీ బియ్యం కూడా ఈయన ఇయ్యకొచ్చిండు, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది. దాని రేటు 38 రూపాయలు, 38 రూపాయల 12 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ కట్టుకుంటుంది, మిగతా పైసలు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇచ్చేదంతా ఆయననే. ఇలా చేసింది ఏం లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందాక ఏం లేదు. మరి ఆడపిల్లలకు 2,500 అన్నాడు. ఎవరైతే ఇంట్లో విధవరాలు ఉంటారో ఎవరు ఉంటారో వాళ్ళకు 2,500 అన్నాడు. ఆ 2,500 కూడా ఇచ్చింది లేదు. మరి ఆడపిల్లలకు మన చదువుకున్న వాళ్ళకు స్కూటీ కూడా ఇస్తా అన్నాడు, స్కూటీ కూడా లేదు. మరి ఇంకొకటి ఏంటంటే కళ్యాణ లక్ష్మి ఒక తులం బంగారము 1,16,000 ఇస్తున్నాను అన్నాడు. నేను చెయ్యింది నేను చేసేస్తా ఇంకో తులం బంగారం అంటే ఇవాళ తులం బంగారం 1,60,000 ఉన్నది. అది అనగానే ఏం చేసిండు, కళ్యాణ లక్ష్మి ఒక 5-6 నెలలు ఆపేసిండు. ఆపేసి ఆపేసి మరి అది ఇచ్చేయడం స్టార్ట్ అయింది మనకి. కానీ కేసీఆర్ గారు ఎప్పుడు ఆ విషయం చెప్పలే. 200 ఉన్న పెన్షన్ని 2016 రూపాయలు చేసిండు. అది ఆలోచించండి మీరు ముఖ్యం. మన బీసీలకు కొంతమందికి దాదాపు ఒక్కొక్క లక్ష రూపాయలు ఇచ్చిండు. అయినా నేను అప్పుడు వేరే దాంట్లో ఉన్నా కూడా నేను బాధపడలే, మన గల్లీలోకి వస్తున్నాయని సంతోషపడ్డా. మరి కొంతమందికి ఇవాళ ఇల్లు కట్టించడానికి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి 5-5 లక్షలు. ఒక్క ఇల్లు కూడా మన గల్లీలో కట్టేయలే. అది మీరు ఆలోచించండి. ఒకటి మన హుకుమతిలో 3 సంవత్సరాలు ఉన్నాడు షకీల్ భాయ్ తోటి, అల్లకెళ్ళి జంప్ అయిపోయిండు. మరి 2 సంవత్సరాలు కాంగ్రెస్లోకి వచ్చిండు. ఇప్పుడు కూడా ఏం చేసినది లేదు, ఏం లేదు. నెత్తి మీద గర్వం, నెత్తి మీద ఒకటే. మరి ఇంకొక విషయం చెప్తున్నా, బీజేపీ వ్యక్తి కొత్తగా వచ్చిండు, మేము కూడా కొత్తగా నచ్చినాం. కానీ బీజేపీ వ్యక్తి కూడా వచ్చినా కూడా రేపు నెత్తి మీద కండక్టే అమ్మా. మాకు ఒక్కసారి అవకాశం, మనిషి చూడండి, మీ ఓటేసేటప్పుడు ఆలోచించండి, ఎవరు మంచోళ్ళు ఏం మంచోళ్ళు ఎవరు పని చేసేటోళ్ళు ఫస్ట్ మీరు ఆలోచించుకోండి. మేము మస్తు అడుగుతాం ఓట్లేయమని, కానీ మీరు ఒకటే ఆలోచించలేమ్మా, ఎవరు మంచోడు, ఎవరు మాకు పని చేసి పెట్టాడు, మాకు ఎవరు అందుబాటులో ఉంటారు, అది ఒక్కటి ఆలోచించలేమ్మా. మీ ఓటుతోని ఈ 5 సంవత్సరాలు మీ గల్లీ డెవలప్మెంట్ చేసుకోవాలంటే మేము కూడా చేస్తా అంటున్నాము. మాకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి. కారు గుర్తుకే.
అందరికీ ఒక రిక్వెస్ట్ ఉంది నాతోని. మూడో తరగతి చదివింది అంతే, వేరేది ఏం చదవలేదు. ఇంకొక బీజేపీ క్యాండిడేట్ కూడా ఎక్కువ చదవలేదు. మన కోసం పోరాటం వాళ్ళు చేయలేరు. అక్కడ మాట్లాడతందుకు ధైర్యం ఉండాలా, గెలవతందుకు మనకు స్తోమత ఉండాలా. ఏదైనా రావాలంటే వెంబట పడాలా పడుతుంది. వాళ్ళు చదివిన వాళ్ళు లేరు అమ్మ. ఇద్దరికి కూడా ఇల్లు లేవు ఇక్కడ. ఎవ్వరు గడపలు ఇక్కడ లేవు, బయటకు ఉంటారు కిరాయిలకు, ఇక్కడ రారు, మళ్ళా పని చేయరు, అబద్ధాలు మాటలు చెప్పి వెళ్ళిపోతారమ్మా. మీకు అంతా ఫేక్ మాట్లాడి వెళ్ళిపోతారు. ఎవరిదన్నా ఇల్లు ఉందా ఇద్దరిలో అని మీరు కనుక్కోండి. ఉట్టిగా మాటలు చెప్పి మీకు కాంట్రవర్సీ చేసి అది చేస్తుండ్రు. కేసీఆర్ సార్కి కొద్దిగా మీరు స్ట్రాంగ్ చేయాలంటే మీరు కిందకెళ్ళి ఫౌండేషన్ బాగా వేస్తే బాగా సార్ పైకి వస్తాడు, ఫ్యూచర్ బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు మీరు, ఫిషరీస్ కోసం బండిలు ఇచ్చిండు, వెహికల్స్ ఇచ్చిండు, ఏమేం చాలా చేశారు, మీకు అందరికీ తెలుసునే. కళ్యాణ లక్ష్మి కూడా బంద్, ఇంకా రావట్లేదు ఎవరిని కూడా. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పిల్లాడైతే కూడా రావట్లేదు ఇప్పుడు. అంతా చాలా బాధల్లో ఉన్నారు. చూడండి, ఆలోచించుకోండి, చదివిన వ్యక్తి కావాలా మనకు అన్నట్టు ఆలోచించుకొని చేయండి.
అమ్మా ఇంకొకటి ఒక గంటన్నరలో.
కాంగ్రెస్లో వెళ్ళిపోయారు, ఇంకొక వ్యక్తి వచ్చి బీజేపీకి వెళ్ళి వచ్చారు. వాళ్ళు ఇద్దరు కూడా ఇల్లులు ఇక్కడ లేవండి. కేసీఆర్ సార్కి రావాలంటే మనకు చాలా కష్టపడాలా పడుతుంది. సార్ పైకి వస్తేనే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు దళిత్ బంధు, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, ఒంటరి మహిళా పెన్షన్, బీడీ పెన్షన్ ఏం రావట్లేదు. ఉట్టిగా ఫేక్ మాట్లాడుతున్నారు. పిల్లలు అయితే కూడా 13,000 ఇస్తుంటే సార్, ఇంటి డెలివరీ కిట్ ఇస్తుంటే, అట్లాంటి ఏం లేవు ఇప్పుడు. ఉట్టి మాటలు తప్ప వేరే ఏం లేవు. ఒక్కసారి మీరు ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీతో అందరితో హంబుల్లీ రిక్వెస్ట్ ఏముందంటే ఒక్కసారి కారు గెలిపించుకోండి, తర్వాత మా పని చూడండి. మా ఇల్లు ఇక్కడే ఉంది, ఇదే వార్డులో పుట్టినాము, మా తాతలకి వెళ్ళి ఇక్కడే ఉన్నాము, ఇక్కడే పని చేయాలని ఆశతో ఉన్నాము. మా తాత వాళ్ళ అందరి పేర్లు ఇక్కడే సోషల్ వర్కర్స్తో సహా వచ్చాము మేము.